డిసెంబర్ ముప్పై ఒకటి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో లాహోర్లోని రావీ నది ఒడ్డున ఒక చారిత్రాత్మక సంఘటన జరిగింది. జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షతన కాంగ్రెస్ ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. అప్పటి వరకు ఉన్న డొమినియన్ స్టేటస్ అనే డిమాండ్ను పక్కకు పెట్టి పూర్ణస్వరాజ్ మా లక్ష్యమని ప్రకటించింది. జనవరి ఇరవై ఆరున గడ్డకట్టే చలిలో సరిగ్గా అర్ధరాత్రి పన్నెండు గంటలకి జవహర్లాల్ నెహ్రూ మొదటిసారిగా మన త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు. ఇకపై పూర్తి స్వేచ్ఛ మాకు కావాలి అంటూ దేశమంతా చాటి చెప్పారు. పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరునే మొదటి స్వాతంత్ర దినోత్సవంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. మన రాజ్యాంగం అమల్లోనికి వచ్చిన తర్వాత ఆ తేదీనే మనం గణతంత్ర దినోత్సవానికి ఎంచుకున్నాం. ఈ పూర్ణస్వరాజ్ సాధనకు గాంధీజీ ఒక అస్త్రాన్ని తయారు చేశారు. అది ఒక పెద్ద సామ్రాజ్యాన్ని కదిలించే చిటికెడు ఉప్పు. ఉప్పుకు స్వాతంత్ర్యానికి ఉన్న సంబంధం ఏంటో నెక్స్ట్ రీల్లో చూద్దాం.